Hi friends, welcome back to my channel Anji T N T. ఈరోజు మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఒక మంచి బ్లూటూత్ స్పీకర్ని మీ ముందుకు రావడం తీసుకు తీసుకొని రావడం జరిగింది. ఒకసారి చూద్దాము అదేంటి అనేది, ఓకేనా? ఓఈడి కంపెనీలో మంచి డిఫరెంట్ మోడల్తోని బ్లూటూత్ స్పీకర్ తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ థింకింగ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా లుక్ ఉండాలి, సౌండ్ మంచిగా ఉండాలి, బాగుండాలి అనుకున్న వారికి ఒక బ్లూటూత్ స్పీకర్ తీసుకొని జరిగింది. ఓఈడి కూడా మంచి కంపెనీ ఇది. O U D classic loud and clear అని చెప్పి దీని మీద రాసింది. బేస్ ఆడియో ఆర్జీబీ లైట్తో వస్తుందని చెప్పి ఇవ్వడం జరిగింది. దీని బాక్స్ బూమ్ బాక్స్ అని దీని మీద రాసి ఉంది. Five watts output, six hours play time అని ఇవ్వడం జరిగింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ సోను సూద్ గారు ఉన్నారు. దీన్ని సోను సూద్ సపోర్ట్ చేస్తారు. ఏ సోను సూద్ కరోనా టైంలో మీకు ఎంత సపోర్ట్ చేసిందో మీకు తెలుసు. అంటే అతను దీన్ని ప్రమోట్ చేస్తున్నాడు, నేను దీన్ని ప్రమోట్ చేయట్లేదు. కాకపోతే క్వాలిటీ పరంగా కూడా పర్లేదు, బాగుంది. తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. ఎందుకంటే జస్ట్ ఓన్లీ దీని ప్రైస్ చెప్తాను. ఓకే, ఓపెన్ చేసి చూసి దీని క్వాలిటీ చూపెట్టి తర్వాత మీకు ప్రైస్ చెప్తాను. ఓకే, ఎప్పుడన్నా వెహికల్లో ట్రావెల్ చేసేవారు యూజ్ చేయండి. ఎప్పుడన్నా మీ టైర్ ఖరాబ్ అయితే ఈ టైర్ ఎక్కించుకోవచ్చు, చాలా బాగుంది. ఓకే, చూసుకోండి. ఓకే ఓకే ఓవరాల్గా దీనిలో ఏం రాలేదు, ఓన్లీ ఇది వచ్చింది. దీన్ని పక్కన పెట్టేద్దాం బాక్స్ని. ఇట్లా వచ్చిందండి. ఇది లుకింగ్ వచ్చేసి మామూలుగా కార్ టైర్ ఏ విధంగా అయితే గ్రిప్ ఉంటుందో ఆ విధంగా గ్రిప్ ఉంటుంది. ఇది చాలా నాకు నచ్చింది. కస్టమర్స్ కూడా చాలా ఇష్టపడతారు. కొంచెం డిఫరెంట్ లుక్ అనేది దీనిలో కనిపించింది నాకు, అందుకోసం తీసుకొని రావడం జరిగింది. ఓకే, ఇది ఓపెన్ చేయగానే ఇట్లా ఉంది. ఇక్కడ ఇది బేస్ కొరకు ఇట్లా కొంచెం అప్ డౌన్ కావడం కోసం ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం బేస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, ఇది దీని ఆపరేటింగ్ బటన్స్ అనేది బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెమరీ కార్డ్ వేసుకోవచ్చు, ఇది యూఎస్బి కనెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే కార్డ్ రీడర్ పెట్టి కూడా కార్డ్ రీడర్ పెట్టి మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు, పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకోవచ్చు. బ్లూటూత్ ఆప్షన్ ఉంది దీంట్లో. మనం పవర్ ఆన్ చేసి చూద్దాం. ఓకే, పవర్ ఆన్ చేయగానే మనకు ఇట్లా బూమ్ సిరీస్ అని ఇట్లా ఆర్జీబీ Lights వస్తుంది.
Welcome to Out Classic.
ఓయూడి company.
Bluetooth mode.
ఇది చాలా అంటే చాలా నాకు నచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి just only four double nine. Bass మంచిగా ఉంది, సౌండ్ మంచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి దీని సౌండ్ అనేది మనం చెక్ చేద్దాం, ఎట్లా వస్తుంది అనేది చెక్ చేద్దాం. ఓకే ఓకే ఒకసారి మనం బ్లూటూత్ కనెక్ట్ చేసి చూద్దాము. ఇక ఇంకో ఫోన్లో ఓడి బూమ్ బాక్స్ అని ఇలా బ్లూటూత్ ఆన్ చేయగానే చూపిస్తుంది. ఒకసారి పేరింగ్ చేద్దాం మనం. పేరింగ్ చేస్తే ఓకే,
Connected.
Connected అని చెప్పింది. కనెక్ట్ అయిపోయింది ఆల్రెడీ. కనెక్ట్ అయిన తర్వాత కూడా ఫోన్లో కూడా బ్లూటూత్ ఛార్జింగ్ ఎంత పర్సెంటేజ్ ఉందని కూడా ఇలా చూపిస్తుంది. ఇది మీకు ఏర్పడుతుందో లేదో కానీ చూపిస్తుంది. ఓకేనా, ఒకసారి మనం ఏదైనా సాంగ్ పెట్టి ఎట్లా వస్తుందని చూద్దాం. సౌండ్ పెడుతున్నాను, సాంగ్ ప్లే చేద్దాం మనం.
ఇట్లా సౌండ్ వచ్చిన కాడికి నీట్గా చాలా మంచిగా నీట్గా వస్తుందండి. ఈ ఆర్జీబీ లైట్స్తో చాలా లుకింగ్ ఉంది, చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. సౌండ్ మనం కొంచెం తక్కువ వేసుకుందాం, తక్కువ వేసుకోవచ్చు ఫోన్లో, ఇట్లా మొత్తం చేసేసుకోవచ్చు. ప్లస్ ఫోన్లో ఇట్లా స్టెప్ బై స్టెప్ సౌండ్ పెంచుకోవచ్చు. దీన్ని కూడా సౌండ్ ఎక్కువ అప్ డౌన్ చేసుకోవడానికి కూడా బటన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఫోన్ ఇట్లా పక్కన పెట్టేసి మనం దీంట్లో కూడా తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు, ఇట్లా తక్కువ చేసుకోవచ్చు. ఇట్లా సౌండ్ ఎందుకు బీప్ సౌండ్ ఎందుకు వస్తుంది అంటే ఫుల్ సౌండ్ ఇందులో పెరిగిన తర్వాత ఫుల్ సౌండ్ అయిపోయింది, దీని లిమిట్ అయిపోయింది అని చెప్పి చూపిస్తుంది.
అలిగినవా?
ఇట్లుంది ఓవరాల్ గా బ్యాక్ సైడ్ అయినా చాలా బాగుంది.
అలిగినవా?
ఇలా ఉంది సౌండ్. ఎందుకంటే మనకు సాంగ్ చాలాసేపు ప్లే చేస్తే కాపీరైట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఈ సాంగ్ ఏం ప్లే చేయట్లేదు నేను. ఓకే, ఓవరాల్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మన దగ్గర అవైలబుల్గా ఉంది. Just only four hundred ninety nine రూపీస్కి అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే కస్టమర్స్ తీసుకోండి. Okay, please support me, please subscribe my channel. Thank you. Jai Hind.